భారతదేశంలోని రష్యా లింక్డ్ రిఫైనరీ ఏదైతే ఉందో రోస్నెఫ్ట్కి సంబంధించి దాని మీదన శాంక్షన్స్ ప్యాకేజీ ప్రకటించడం, రిస్ట్రిక్షన్స్ ప్రకటించడం, దాని వ్యాపార లావాదేవీలు తమ దేశంలో జరగడానికి వీల్లేదు, తమ దేశంలో ఉన్న వాళ్ళకి సంబంధించినటువంటి ఆర్థిక లావాదేవీలు స్తంభింపజేస్తాం, అలాగే వాళ్ళ వ్యాపార లావాదేవీలను ఆపేస్తాం అని ప్రకటించినటువంటి నేపథ్యంలో ఏదైతే ఇది వాస్తవంగా ఈ రష్యన్ ఎనర్జీ జైంట్ అగ్రిమెంట్ ఏంటంటే రిలయన్స్తో కలిసి ఐదు లక్షల బ్యారెల్స్ క్రూడ్ ఆయిల్ డైలీ అమ్మాలట, ఐదు లక్షల బ్యారెల్స్. ఇది ఇప్పుడు వాస్తవంగా రష్యా నుండి కొని రిలయన్స్ వాళ్ళది ఈ రోజ్నెఫ్ట్ అనేటటువంటిది, ఇది ప్రపంచ దేశాలకు అమ్ముతుంటుంది. అలా అమ్మనీయకుండా ఆపేటటువంటి ప్రయత్నం, తద్వారా ఇటు అంబానీకి రావాల్సిన ఆదాయం తగ్గుతుంది, ఉన్న ఆదాయం పోదు, వస్తుందనుకున్న ఆదాయం పోతుంది.